Hallelujah, glory to Jesus Christ of Nazareth. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని పరిశుద్ధాత్మతో మెండుగా అభిషేకించి, పరిశుద్ధాత్మ శక్తితో నింపి తన చిత్తాన్ని మీ జీవితంలో నెరవేర్చునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు నుంచి మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసిన మొదలు పెడదాం. ప్రభువా, నీకు వందనాలు తండ్రి అయిన దేవా, యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడా, మీరు ఏదైతే మాట్లాడదలుచుకున్నారో ప్రభా, అది మాట్లాడమని అడుగుతా ఉన్నా ప్రభా. నీ చిత్తాన్ని, నీ ఉద్దేశాన్ని, నీ ప్రణాళికలను ప్రభా మా జీవితాలలో నెరవేర్చమని, వింటున్నటువంటి వారి జీవితంలో ప్రభా మీరు ఏ కార్యం చేయదలుచుకున్నారో కార్యాన్ని జరిగించమని ప్రభా, పరిశుద్ధాత్మతో ప్రభా మీరు అభిషేకిస్తున్నందుకే వందనాలు చెల్లిస్తూ ప్రభా, మనోనేత్రములు ప్రభా మరి వెలిగించమని, ఆత్మీయ నేత్రములు తెరవమని ప్రభా, గుడ్డితనం నుంచి విడిపించమని, నీ చిత్తాన్ని నెరవేర్చమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి యేసయ్య పరిశుద్ధాత్ముడా, ఆమేన్, ఆమేన్. పౌలు చాలా గొప్ప సేవకుడు. పౌలు మరి యేసుక్రీస్తు వారి తరువాత మరి చాలా గొప్ప సేవ చేసినటువంటి, మరి అనేకమైన సంఘములు కట్టినటువంటి, అనేక మంది ప్రజల ఆత్మలను రక్షణలోకి నడిపించినటువంటి వ్యక్తి. అయితే ఈ పౌలు యొక్క మరి ఈ పరిచర్య ఇంత ఘనముగా ప్రారంభించడానికి, ముగించడానికి ఈరోజు మనము కూడా పౌలు పత్రికలను మరి ఆయన అందించినటువంటి ఆ వాక్యాన్ని మనం చదువుకుని బలపరచబడడానికి, మరి పౌలు ఆ విధంగా మారడానికి, పౌలు మరి అంత బలంగా ఉండడానికి, బలమైన పరిచర్య చేయడానికి అతను వెనుకున్నటువంటి రహస్యం ఏంటి అని ఈరోజు మనం తెలుసుకొనబోతున్నాం. తెలుసుకోవడం కాదు, తెలుసుకోవడం మాత్రమే కాదు కానీ మరి ఆ విధంగా దేవుడు మనల్ని మార్చబోతా ఉన్నాడు. పౌలు పైన ఎటువంటి అభిషేకాన్ని నుంచి మరి పరిశుద్ధాత్మ దేవుడు పౌలు నడిపించినడో ఆ విధముగానే మరి మనల్ని కూడా మరి పరిశుద్ధాత్మ దేవుడు మరి నడిపించబోతా ఉన్నాడు. అంత శక్తితోటి, అంత ప్రత్యక్షతతోటి, అని వరములతోటి, ఫలములతోటి, ప్రేమతోటి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని నింపబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఒకరోజు మరి పరిశుద్ధాత్మ దేవుడు గారు నాతో మరి ఒక మాటని, ఆయన ఒక విషయాన్ని బోధిస్తూ ఉన్నాడు. ఏమనంటే, నువ్వు పౌలు జీవితాన్ని చూస్తే పరిశుద్ధాత్మతో అభిషేకించబడక ముందు పౌలు జీవితం వేరు, పరిశుద్ధాత్మతో అభిషేకించబడిన తర్వాత పౌలు జీవితం వేరు.
యేసుక్రీస్తు వారు దర్శించిన తర్వాత అననీయాని పంపించి మరి యేసుక్రీస్తు వారు మరి పౌలును పరిశుద్ధాత్మతో అభిషేకించేలాగానే చేస్తాడు. మరి ఇక్కడ మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం యేసుక్రీస్తు వారిని నమ్మిన తర్వాత పరిశుద్ధాత్మతో అభిషేకించబడడం ఎంత ముఖ్యమో మనం ఇక్కడ చూడాల. మరి పౌలును కూడా మరి యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మతో అభిషేకించబడిన తర్వాతే, అంటే మరి శక్తితో నింపిన తర్వాతే మరి ఆయన అంత బలంగా వాడుకోవడం మనం చూస్తాం. మరి అయితే ఈ పౌలు ఒకప్పుడు పరిశుద్ధాత్మతో అభిషేకించబడక మునుపు చాలా భక్తిపరుడు, మంచి విశ్వాసి, మరి లేఖనాలలో ప్రవీణుడు, లేఖనాలన్నీ కూడా చదివినటువంటి వ్యక్తి. మరి ఆ ఆ మతపరమైనటువంటి విషయాల్లో ఒక మంచి భక్తి జీవితాన్ని జీవిస్తున్నటువంటి ఈ పౌలు. అయితే ఈ పౌలు ఏ విషయంలోనూ కూడా మరి భక్తి విషయంలో మరి ఎటువంటి లోపం లేనటువంటి వాడు. అయితే మరి ఇదే పౌలు ఆ లేఖనాల్ని, మరి ఆ బైబిల్ అనొచ్చు, మరి ఆ బైబిల్ని చదివినటువంటి, ఆ లేఖనాలు చదివినటువంటి పౌలు దేవుని చిత్తానికే విరుద్ధముగా మరి యేసుక్రీస్తు వారు మరి రక్తం ఇచ్చుకున్నటువంటి ఆ సంఘానికే విరుద్ధముగా మరి ప్రవర్తించడం మొదలుపెట్టాడు. యేసుక్రీస్తు వారు రక్తం ఇచ్చుకున్న సంఘాన్ని హింసించడము, లేదా చంపడానికి ప్రయత్నించడము, బంధించడము చేస్తూ యేసుక్రీస్తు వారి చిత్తానికే అడ్డుపడేటువంటి పరిస్థితిలోనికి పౌలు వెళ్ళిపోయినాడు. పౌలు లేఖనాలు చదవలేదా? పౌలు దేవుడిచ్చినటువంటి లేఖనాలనే కదా చదువుతున్నాడు. అయినప్పటికీ మరి పౌలు ఎందుకు దేవుని చిత్తానికి విరుద్ధంగా ఉన్నాడు? ఎందుకు దేవుని చిత్తాన్ని గమనించుకోలేకపోయినాడు? అయితే సరే, మరి పౌ పరిశుద్ధాత్మతో అభిషేకించబడక ముందు మరి దేవుని సంఘాన్ని హింసించడానికి కూడా వెనుకాడనటువంటి పౌలు మరి యేసుక్రీస్తు వారు దర్శించిన తర్వాత, పరిశుద్ధాత్మతో అభిషేకించబడిన తర్వాత ఆ పరిశుద్ధాత్మ దేవుడు మరి పౌలుని నడిపిస్తున్నప్పుడు అదే లేఖనాలను ముందు చదివినటువంటి, తన జీవితంలో ముందు చదివినటువంటి లేఖనాలని ఇప్పుడు పరిశుద్ధాత్మతో చదువుతున్నప్పుడు, ఆ పరిశుద్ధాత్మతో మరి నడుస్తున్నప్పుడు, ఆ లేఖనాలు చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆ పౌలుకి బోధించినప్పుడు పరిశుద్ధాత్మ ఆ పౌలు యొక్క జీవితం మారిపోయింది. ఆ పౌలు యొక్క మరి ఆత్మలో మరి పౌలు బలపరచడం మొదలుపడిన బలపరచబడినాడు. మరి దేవుని చిత్తాన్ని పరిపూర్ణంగా గ్రహించుకున్నాడు. దేవుని చిత్తానికి విరుద్ధంగా మరి నడవలేదు, దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. ఎందుకనంటే అంతకుముందు తన లేఖనాలు చదివినప్పటికీ కూడా వాటిని అర్థం చేసుకునేటువంటి శక్తి పౌలుకి లేదు. మరి ఆ లేఖనాలను బోధించేటువంటి వ్యక్తి పౌలుతో లేడు.
కానీ పరిశుద్ధాత్మ దేవుడు గారు వచ్చినప్పుడు ఆ లేఖనాలు వెనుకున్నటువంటి భావాన్ని, ఆ ప్రత్యక్షతని మరి పౌలుకి బోధించడం మొదలుపెట్టినాడు. పౌలు అంటాడు, ఆత్మ బోధించుచున్నటువంటి, ఆత్మ చెప్పుచున్నటువంటి మాటలనే మీకు మేము చెప్పాం. ఆత్మ బోధ పౌలు పూర్తిగా పొందుకున్నాడు. ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే బోధించేవాడో దానినే మరి పౌలు మరి సంఘాలకు బోధించేవాడు, పరిశుద్ధాత్మ దేవుడి దగ్గర నుంచి వినేవాడు. అదేవిధంగా మరి ఆ విన్నటువంటి బోధని, ఆ లేఖనాలను ఆధారం చేసుకున్నటువంటి విన్నటువంటి బోధని సంఘాలకు బోధించడం మొదలుపెట్టాడు. అదేవిధంగా మరి పరిశుద్ధాత్మకు లోబడడం మొదలుపెట్టాడు పౌలు గారు. నువ్వు అక్కడికి వెళ్ళకూడదు, నువ్వు ఆసియాకు వెళ్ళకూడదు, లేకపోతే నువ్వు మాసిదోనియాకు వెళ్ళకూడదు, లేకపోతే నువ్వు యెరూషలేముకు వెళ్ళకూడదు. మరి ఏది చెబితే నువ్వెక్కడికి వెళ్ళొద్దంటే పరిశుద్ధాత్మ దేవుడు గారు పౌలు అక్కడికి వెళ్ళలేదు. నువ్వెక్కడికి వెళ్ళు అని అంటే అక్కడికి వెళ్ళాడు పౌలు. మరి యెరూషలేముకు కూడా మరి నువ్వు ఇట్లా బంధించబ వెళ్ళబోతున్నావు, ఇట్లా బంధించబడబోతున్నావు అని పరిశుద్ధాత్మ దేవుడు మరి ఇతర ప్రవక్తల ద్వారా మరి అది చెప్పినప్పుడు ఆ దర్శనానికి లోబడి, ఆ ప్రవచనానికి లోబడి పౌలు ముందుకు సాగడం మనం చూస్తాం అతని జీవితంలో. మరి దాని అర్థం ఏంటనంటే పరిశుద్ధాత్మతో మనం నడిస్తే, పరిశుద్ధాత్మ దేవుడు గారు చెప్పినట్టుగా మనం వింటే మనం మరి బలమైనటువంటి సేవను మనం చేయగలుగుతాం, యేసే రాజ్యాన్ని కట్టగలుగుతాం. అంతే విధంగా మరి మన జీవితంలో కూడా, మన ఆత్మీయ జీవితంలో కూడా మనం బలపరచడం బలపరచబడడం మాత్రమే కాదు, వర్ధిల్లడం మాత్రమే కాదు, మరి సా ఈ ఈ లోకంలో కూడా ఎంతో ఆశీర్వాదంతో మనం ఉంటాం, సాతాన్ని జయించగలుగుతాం. కాబట్టి మనం ఇక్కడ చూ మరి మనం ఇక్కడ చూస్తే పరిశుద్ధాత్మతో అభిషేకించబడిన తర్వాత ఈ పౌలు యేసుక్రీస్తు వారి కొరకు చనిపోవడం, యేసుక్రీస్తు వారి సంఘం కొరకు, యేసుక్రీస్తు వారి రాజ్యం కొరకు హింస పడడం, మరి ప్రాణాలకు సహితము తెగించి ఆ పరిచర్య చేయడం మనం చూస్తాం. ఒకప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు గారు లేనప్పుడు, ఆ వాక్య భాగాలను అర్థం చేసుకోలేనప్పుడు, అతన్ని బలపరిచేవారు లేనప్పుడు పౌలు ఏ విధంగా ఉన్నాడనంటే ఆ సంఘాన్నే హింసించే విధంగా ఉన్నాడు. అదే పరిశుద్ధాత్మ దేవుడు గారు అభిషేకించి నడిపిస్తా ఉన్నప్పుడు ఆ సంఘం కొరకు చనిపోవడానికి సహితము సిద్ధపడ్డాడు పౌలు. మరి ఈరోజు మనము కూడా మరి మన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుని ద్వారా అభిషేకించబడితేనే తప్ప దేవుని చిత్తాన్ని పరిపూర్ణంగా మనం తెలుసుకోలేం.
మనం బైబిల్ అంతా పది పదిహేను సార్లు చదివేసి ఉండొచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా నువ్వెన్నిసార్లు మనం ఎన్నిసార్లు బైబిల్ చదివినప్పటికీ కూడా అది పూర్తి స్థాయిలో మనకి ఉపయోగకరం కాదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు గారికి మాత్రమే తెలుసు. ఒక మనిషిని యొక్క సంగతులు అతనిలోని ఆత్మకు మాత్రమే తెలియను అని చెప్పినట్లుగా పౌలు మరి దేవుని రాజ్య విషయాలు, మరి దేవుడు రచించినటువంటి, దేవుడు మరి ఆ రాయించినటువంటి బైబిల్ యొక్క విషయాలు, మరి ఆ వచనాల యొక్క భావము మరి దేవుని ఆత్మ అయినటువంటి పరిశుద్ధాత్మ దేవుడి గారికి మాత్రమే తెలుస్తుంది కదా. మరి ఆయన బోధిస్తేనే మనకు అర్థమవుతుంది కదా. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు గారి ద్వారా మనం బైబిల్ చదివినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు గారి ద్వారా మనం సేవ చేసినప్పుడు మన జీవితాలు ఎంతో ఫలవంతంగా ఉంటాయి, శక్తివంతంగా ఉంటాం, సాతాన్ని ఎదిరించగలుగుతాం, యేసుక్రీస్తు వారి రాజ్యాన్ని కట్టగలుగుతాం. మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు గారితో ఈ రోజు నుంచి బైబిల్ చదవాలని, నేను బైబిల్ చదవాలనుకుంటా ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు గారితో నడవాలనుకుంటా ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు గారు చెప్పింది నేను చేయాలనుకుంటా ఉన్నాను. మరి పరిశుద్ధాత్మ దేవునికి నేను లోబడాలనుకుంటున్నాను అని మీరు అనుకుంటున్నట్లయితే దయచేసి కళ్ళు మూసుకోండి. మనం చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. తండ్రి అయిన దేవా, యేసయ్య పరిశుద్ధాత్ముడు నీకు వందనాలు చెల్లిస్తామన్నా. దేవా, ఇదిగో ప్రభా, మరి పౌలుని ప్రభా మరంతగా బలపరిచి వాడుకున్నటువంటి దేవా నీకు వందనాలు. పౌలు యొక్క మనోనేత్రములు వెలిగించిన దేవా, ఆత్మీయ నేత్రములు తెరిచిన దేవా నీకు వందనాలు ప్రభా. పౌలు యొక్క గ్రుడ్డితనాన్ని తీసివేసిన దేవా నీకు వందనాలు. మరి పౌలు ప్రభా, నేను భక్తి విషయంలో అంతా కరెక్ట్గానే ఉన్నాను కదా అనుకున్నాడు ప్రభా, మతపరంగా అతను బతికినాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడా మీరు వచ్చిన తర్వాత, మీ పైన ఆధారపడిన తర్వాత ప్రభు నా దేవా, ఇదిగో ప్రభా, అతని ఆత్మీయ నేత్రములు వెలిగించబడ్డాయి, మనోనేత్రములు తెరవబడ్డాయి. అతన్ని నువ్వు వాడుకున్నావు ప్రభా, అతన్ని నువ్వు నడిపించావు, నీ చిత్తాన్ని అతని జీవితంలో జరిగించావు. అదేవిధంగా ప్రభా ఈరోజు ప్రభా మరి ప్రార్థనలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభా నీ చిత్తాన్ని, నీ ఉద్దేశాన్ని, ప్రణాళికలు వారి జీవితంలో నెరవేర్చమని దేవా, ఇదిగో పరిశుద్ధాత్మతో వీరిని అభిషేకించమని అడుగుతామని యేసుక్రీస్తు వారి తండ్రి. ఇదిగో ప్రభా పరిశుద్ధాత్మ దేవుడా వీరిని అభిషేకించండి ప్రభా నా దేవా. ఇదిగో నా తండ్రి పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో ప్రభా మీ శక్తితో ప్రభా వీరిని నడి నింపండి, వీరిని నడిపించండి అయ్యా, మీకు లోబడి లాగని చేయండి, మీతో వీరు సహవాసం చేసేలాగని చేయండి, ఆత్మలో వీళ్ళని బలపరచండి ప్రభు నా తండ్రి. దేవా, ఆత్మీయ నేత్రములు తెరవమని, మనోనేత్రములు వెలిగించమని, చిత్తాన్ని నీ ఉద్దేశాన్ని యేసయ్య తండ్రి పరిశుద్ధాత్మ దేవుడు వీరి జీవితంలో నెరవేర్చమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. Thank you, thank you. Glory.